ఏంటయ్యా, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇలా మౌనంగా ఉన్నారేంటి?
అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
అరే చెప్పవయ్యా, ఓవర్గా ఫీల్ చేస్తున్నావు.
అడయారులో ఒక పెద్ద బిల్డింగ్ని కన్స్ట్రక్షన్కి అడిగాం కదా.
అవును, దానికేమైంది?
అది వేరే వాళ్ళకి అమ్మేశారు.
ఏమంటున్నారయ్యా?
అవును సార్.
ఏంటయ్యా, నన్ను కాదని ఆ చోటు ఎవరు తీసుకుంది?
ఒక చిన్న పిల్లోడు సార్.
ఛ! ఒక చిన్న పిల్లాడి దగ్గర అనవసరంగా ఇచ్చొచ్చారే, సిగ్గులేదా మీకు? ఈ వ్యాపారంలో ఇప్పటి వరకు నాతో తలపడి ఎవరూ గెలిచింది లేదు. ఈ దినేష్ ఒక చోటు కొనాలని నిర్ణయించాడంటే నా ముందు ఒక్కడు కూడా నోరు తెరవడు. నేను వద్దని వదిల్తేనే అవతలోడు తీసుకుంటాడు. ఈరోజు నేను కావాలనుకున్నది అవతలోడు తీసుకున్నాడు. దాన్ని వదిలేసొచ్చి నా దగ్గర కథలు చెప్తున్నారా? ఛీ! వాడి కాళ్ళు చేతులు నరికేసొచ్చి చెప్పాలి కదా, అన్నీ అయిపోయాకొచ్చి చెప్తున్నారే.
లేదు సార్, మనకు ఆ ప్లేస్ దొరుకుద్ది.
అది చేయిజారిపోయింది కదా, ఎలా దొరుకుతుంది?
వాడు లేకపోతే మనకు ఆ ప్లేస్ దొరుకుద్దిగా.
శభాష్! వాడినేం చేయబోతున్నావు? కిడ్నాప్ చేస్తారా?
కిడ్నాప్ చేశామంటే వాడు మనల్ని ఇరికిచ్చేస్తాడు. అందువల్ల వాడిని లేపేయమని చెప్పాం.
మనల్ని ఎదిరించినాడు ఇక బతికుండకూడదు సార్ వాడు.
సూపర్ అయ్యా.
ఇలా చూడండి అయ్యా, వీడే నేను వేయమన్నవాడు.
వీణ్ణేమి చెయ్యకండి, అది తర్వాత చెప్తానయ్యా.
ఎందుకంటే
ముందు ఫోన్ చేసి వాడినేమి చేయొద్దని చెప్పు.
ఏంటయ్యా మనల్ని ఎదిరించినోడిని ఏమీ చేయొద్దంటారేంటి?
నేను చెప్తూ ఉంటే వాగుతూ ఉన్నావేంటి? ముందు ఫోన్ చెయ్యి. ఫోన్ చెయ్యవయ్యా. ఏమి చెయ్యొద్దని చెప్పు వాళ్ళకి. వాడి మీద చిన్న గీత కూడా పడకూడదు. త్వరగా కానీ.
ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందయ్యా.
ఏమైందయ్యా?
బాబూ, ఏంటి బాబూ, చాలాసేపటి నుంచి ఏదో రాస్తూనే ఉన్నావు, నిద్ర రావట్లేదా?
అమ్మా, అదేం లేదమ్మా, ఒక బిల్డింగ్ కాంట్రాక్ట్ దొరికిందమ్మా, దానికోసమే ప్లాన్ వేస్తున్నాను.
చూడు, రేపు ఆదివారం, నీకు జ్ఞాపకం ఉందా?
గుర్తుందమ్మా, శనివారం తర్వాత రోజు ఆదివారమే కదా.
ఆదివారం సరే, ఆ రోజు ఎక్కడికి వెళ్ళాలని నీతో చెప్పాను?
ఎక్కడికి?
చూసావా, మర్చిపోయావు. ఆదివారం మహాబలిపురంలో నీకు అమ్మాయిని చూడాలని చెప్పాను కదా, నువ్వు వస్తానని చెప్పావు.
అరే అవును కదా, మర్చిపోయానమ్మా.
అందుకే గుర్తు చేస్తున్నాను. రేపుదయమే వెళ్ళి చూసొచ్చేద్దామా?
అమ్మా, ఒక చిన్న చేంజ్.
ఏంట్రా?
వచ్చే వారం వెళ్దామా?
రేయ్, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారితో వస్తామని చెప్పాన్రా. మనం ఖచ్చితంగా వెళ్లే తీరాలి, వెళ్ళకపోతే తప్పుగా అనుకుంటారు.
అమ్మా, నాకు రేపు చాలా ముఖ్యమైన పనుంది. ఆ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఉంది కదా, దాన్ని కాస్త ప్రొఫెషనల్గా చేద్దాం అనుకుంటున్నాను. అవునమ్మా, ఆ కాంట్రాక్ట్ కోసం చాలామంది పోటీ పడ్డారు. కానీ నాకున్న టాలెంట్ నిజాయితీ వల్ల ఇదిగో ఈ ల్యాండ్ ఓనర్ ఈ ప్రాజెక్ట్ నాకే ఇచ్చారు.
ఓ,
అందుకే ఈ ఒక్క వారంలో రాత్రి పగలు కష్టపడి ప్రాజెక్ట్ ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ అమ్మా, కొంచెం అర్థం చేసుకోవచ్చుగా. అమ్మా, కావాలంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో నన్ను మాట్లాడమంటావా? ఏంటమ్మా మౌనంగానే ఉన్నావు?
నాకేం చెప్పాలో అర్థం కావట్లేదురా. నీకు అమ్మాయిని చూసి పెళ్లి చూపులకి ఏర్పాటు చేద్దామంటే ఏదో ఒక అడ్డు తగులుతూ ఉంటుంది, లేదా వాయిదా పడుతూనే ఉంటుంది.
అమ్మా, ఇది అడ్డంకం కాదు, మనం పోస్ట్పోన్ చేస్తున్నాం అంతే, ఓకేనా? అర్థం చేసుకో.
ఏమోరా, నువ్వు చెప్పేది నేను ఒప్పుకోలేకపోతున్నాన్రా.
అమ్మా, ఏదేదో ఊహించుకుని మనసు పాడు చేసుకోకు. ఒక్క వారమే కదా, కాస్త ఓపిక పట్టండి.
సరేరా, నీ ఇష్ట ప్రకారమే చెయ్యి.
అమ్మా sandhya,
చెప్పండి నాన్న, ఇంకా కొట్టుకు వెళ్ళలేదా?
ఇదిగో బయలుదేరుతున్నానమ్మా. దానికి ముందు నీ దగ్గర ఒక విషయాన్ని మాట్లాడిచి వెళ్దామని వచ్చాను.
చెప్పండి నాన్న.
అరుణ్ బాబు కుటుంబం గురించి విచారిస్తానని చెప్పావు కదా, నువ్వు విచారించావమ్మా?
నాన్న, మన మీసాలైన రవి అంకుల్ ఉన్నారు కదా, ఆయనే పంపించాను నాన్న.
అవును. పర్వాలేదే, సరైన మనిషినే పంపించావు. అమ్మా, నేను నువ్వో వెళ్ళి విచారించావనుకో, అంత కరెక్ట్గా మనం విచారించాం. వాడు చిన్నపిల్లోడి దగ్గర నుంచి పండు ముసలావిడి దగ్గర దాకా విచారించి కూడా వదిలిపెట్టాడమ్మా వాడు. సరే, వాడు వచ్చి ఏం చెప్పాడు?
విచారించినంత వరకు అందరూ అరుణ్ సార్ని మంచివారే అన్నారట. ఆయన నాన్నగారు కూడా చాలా మంచివారనే చెప్పారట.
మరి ఏంటమ్మా, నీకు తృప్తే కదా?
అది
ఇంకా పెళ్లికి మనం లేట్ చేయొద్దు, హడావిడిగా మనం చెయ్యాల్సింది చేద్దాం. వెంటనే అరుణ్ బాబుకి ఒక ఫోన్ చేసి ఒక మంచి రోజు చూసుకుని మీ ఇంటికి వస్తాం, మిగతా విషయాలన్నీ మనం మాట్లాడేసుకుందాం అని చెప్తాను, సరేనా?
ఏంటమ్మా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు?
నాన్న, అరుణ్ సార్ మంచివారే, కానీ వాళ్ళ అమ్మగారే చాలా డబ్బాసపరురాలుగా ఉన్నారు.
అమ్మా సంధ్య, ఏంటమ్మా నువ్వు? ఆ ఇంటికి నువ్వు కోడలుగా వెళ్ళిన తర్వాత వాళ్ళకి డబ్బు మీద మోజులేనట్లు నువ్వే మార్చేసుకోమ్మా.
నాన్నా,
వాళ్ళ అమ్మ గురించి నువ్వు బాధపడొద్దమ్మా. అరుణ్ బాబు నిన్ను బాగా చూసుకుంటాడమ్మా, నువ్వు ఎక్కువగా బాధపడొద్దు. ఎప్పుడు పెళ్లి పెట్టుకుందాం, అది ఎక్కడ పెట్టుకుందామని అరుణ్ బాబు చాలా ఆతృతగా ఉన్నాడు. అరుణ్ బాబు నిన్ను బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకు చాలా ఉందమ్మా. కన్నవాళ్లకి కూతురికి పెళ్లి చేసి పెట్టడం మాత్రమే సంతోషం కాదమ్మా. తను సంతోషంగా తన జీవితకాలం మొత్తం ఆ ఇంట్లో సంతోషంగా ఉండే కుటుంబంలోనే పెళ్లి చేసి పెట్టడమే నెమ్మది, సంతోషమమ్మా. నాకు తెలిసినంతవరకు అరుణ్ బాబు లాంటి మంచివాడు వేరే అల్లుడు మనకు దొరకటం అది కొంచెం కష్టమేనమ్మా. ఏంటమ్మా నేను మాత్రమే మాట్లాడుతున్నాను, అసలు నువ్వు నోరే మెదపట్లేదే? చెప్పమ్మా.
నాన్నా, ఇంతవరకు ఏ విషయం మీ దగ్గర దాచలేదు.
అది నాకు తెలుసు కదమ్మా.
కానీ ఒక విషయం నేను దాచేశాను నాన్న.
ఏంటమ్మా అంటున్నావు? ఎందుకమ్మా భయపడుతున్నావు? నాతో చెప్పడానికేంటమ్మా?
ఈ విషయం చెప్తే మీరు బాధపడతారేమో అని ఈ క్షణం వరకు మీతో చెప్పలేదు నాన్న.
ఏమంటున్నావమ్మా? పర్వాలేదు చెప్పమ్మా.
అరుణ్ సార్ ఆ రోజు అమ్మా నాన్నలతో నన్ను చూడ్డానికి వచ్చారు కదా, అప్పుడు వాళ్ళ అమ్మగారు రూంలోకి వచ్చి ఒంటరిగా మాట్లాడారు.
అవును.
ఆ రోజు ఏం జరిగిందంటే,
ఈ ఇంట్లో అద్దెకుంటున్నారా?
అవునండి.
సొంత ఇల్లు లేదు, వసతులు కూడా పెద్దగా లేవు. నా కొడుకు ఏం చూసి పడిపోయాడో నాకు తెలియలేదు. నాకు కొంచెం కూడా ఇష్టం లేదు. ఇలా చూడమ్మాయి, నువ్వు మా ఇంటికి తగిందానివి కాదు. ఇది నా కొడుకుతో నేను చెప్పలేను. కాబట్టి నువ్వే నాజూగ్గా ఈ సంబంధం వద్దని చెప్పాలి. తర్వాత నీ ఇష్టం. అయినా సరే నా ఇంటికి కోడలుగా వస్తే నిన్ను ముప్పు తిప్పలు పెడతాను. బాగా ఆలోచించుకో. ఆ తర్వాత నీ కర్మ. చెప్పాల్సింది చెప్పేశాను.
ఏంటమ్మా నువ్వు? మన 5 వేళ్ళు ఒకటిగానే ఉంటాయా? అదేవిధంగానే ఈ విషయం కూడా. ప్రతి కుటుంబంలోనూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారమ్మా. అందుకని వాళ్ళు ఇబ్బందులు పెట్టి నిన్ను చంపేస్తారా? నువ్వెందుకమ్మా అలాగ ఆలోచిస్తున్నావు? అత్తగారు కష్టపెట్టడం ఎన్నో కుటుంబాల్లో మనం చూస్తున్నాం కదమ్మా. అందుకని ఆడపిల్లలు పెళ్లి చేసుకోవట్లేదా ఏంటి? అనుసరించి మనం బ్రతికితే రాక్షసిలా ఉండేవాళ్లు కూడా మనమంటే ఇష్టపడేటట్టు చేసుకోవాలి. అదీ కాకుండా నువ్వు నా కూతురువి కదా, నీకు నేను చెప్పాలా ఏంటమ్మా? నువ్వు వాళ్ళని మంచి చేసుకోగలవని నాకు బాగా తెలుసు. ఆ నమ్మకం నాకు ఎక్కువగా ఉంది. దూరం నుంచి చూస్తే హిమాలయాలు కూడా ఇంత ఎత్తుగా ఉన్నాయని మనకు భయమేస్తుంది. దాని పైకెక్కటం నువ్వు మొదలుపెట్టావనుకో, ఈ హిమాలయాలే మన కాలి కింద. అరే ఇవే హిమాలయాలా, మనం ఇదెక్కడానికే భయపడ్డామా అనిపిస్తుంది. అదేవిధంగా కదమ్మా జీవితం. అమ్మా సంధ్య, నిన్ను నేను బలవంతం చేయట్లేదు. బాగా నువ్వు ఆలోచించుకొని చెప్పు. ఏంట్రా నాన్న నేను వద్దని చెప్పినా కూడా నాకు కష్టపడి పెళ్లి చేస్తున్నాడని నువ్వు నన్ను తప్పుగా అనుకోవద్దు.
అయ్యయ్యో నాన్న, ఏంటి మీరు మాట్లాడేది?
నువ్వు సమ్మతమని చెప్తే నేను వెంటనే అరుణ్ బాబుతో మాట్లాడతాను. వద్దంటే అలా వదిలేస్తాను. నేను బయలుదేరనా?
నాన్న,
ఏంటమ్మా?
నాన్న, నాకు ఓకే నాన్న. జరగాల్సిన పనులు చూడండి నాన్న.
చాలా సంతోషమమ్మా, నా బంగారు కూతురు. నేను వెళ్ళొస్తామ్మా.
ఇంకా రాలేదేంటి?
హలో, నా జీవితంలో దేనికి నువ్వు అడ్డు రాకూడదని చెప్పాను కదా. ఛ, అన్నిటికీ చీడ పురుగులకు ఎందుకు ఇలా అడ్డొస్తున్నావు?
బాబు, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దానికోసమే వచ్చాను.
ఏయ్, ఇక మీదట నాతో అది మాట్లాడాలి ఇది మాట్లాడాలని నడి రోడ్లు అడ్డొచ్చి నిలబడకు.
లేదు బాబు, నీ ఆఫీస్కి రాలేను, ఇంటికి రాలేను. అందుకే నువ్వు వచ్చేదారిలో ఉండి మాట్లాడి వెళదామనుకున్నాను. నీ వ్యాపారంలో నీకు శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండు.
నాకేనా ఇది అడ్వైజా లేదా పై పైన నన్ను బెదిరిస్తున్నావా?
లేదు, అలాంటిదేం లేదు బాబు. దయచేసి నా మాట విను. నీ ఎదుగుదల నచ్చని వ్యక్తులు పగ తీర్చుకోవాలనుకుంటున్నారు.
నా ఎదుగుదల నచ్చని వాడు ఎవరైనా ఉంటే అది ఇంకెవరో కాదు, నువ్వొక్కడివే. అందువల్ల నీ వల్లే నా ప్రాణాలకు ఆపదొస్తుంది గాని ఇంకెవ్వరి వల్ల రాదు.
అయ్యయ్యో, నేను నిన్నేమి చేయను బాబు.
ఏయ్, ఇలా చూడు, బిజినెస్ అంటే గొడవలుంటాయి, పోటీ ఉంటుంది. అందుకు భయపడితే బిజినెస్ చేయలేము, బ్రతకలేము కూడా.
ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
ఇలా చూడు, నా గురించి నువ్వెందుకు భయపడుతున్నావు? చూడు, నా మీద నాకు నమ్మకం ఉంది. నేను ఈ పనిలో విజయం సాధించగలను. నీలాంటి చీడ పురుగుల్ని చూసి నేను భయపడేవాడిని కాదు, అర్థమైందా? ఇక మీదట నా దారికి అడ్డు రావడం లేదా చాటుగా నన్ను దాకిని చూడడం ఇలా అంతా చెయ్యకు, అర్థమైందా? ఏయ్, నిన్నే, నీ పనేంటో చూసుకో, లేదా జరిగేదే వేరు. నా జోలి కూడా ఎవ్వడూ రాలేడు. శత్రువుని చూసి భయపడి పారిపోవడానికి నేనేమైనా పిల్ల పులినిరా?
అవును, నువ్వు పులికి పుట్టినోడువే కదా.
ఎవయా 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 మర్యాద మర్యాద పాడు చేసుకోకు. నీ దారేంటో అది నువ్వు చూసుకో.
బాబు, నేను చెప్పేది నీ మంచికే.
చూడు, నువ్వు వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి మాకు నీ దయ మాకు కావాల్సి వచ్చిందా? లేదుగా. మేము బ్రతకలేదా? లేదా మేము బ్రతకడం తెలియక మీ గుమ్మ ముందొచ్చి నుంచున్నామా? చెప్పు. మరి ఎందుకు ఇలా అస్తమానొచ్చి నాకు కోపం తెప్పిస్తున్నా? ఎలా బ్రతకాలో మాకు తెలుసు. ఇప్పుడు ఇలా సింపతి క్రియేట్ చేసి మాతో చేరాలని చూడకు. మనుషులకి వసతుల అవకాశం కన్నా గౌరవం చాలా ముఖ్యం. ఆ గౌరవాన్ని పాడు చేసి పారిపోయిన నువ్వు ఇప్పుడు నన్ను కాపాడాలనుకుంటున్నావా? వద్దంటే ఒకవేళ నేను చచ్చేనే అనుకో, నా శవాన్ని చూడడానికి నువ్వు రాకూడదు.
బాబు, ఏంటి బాబు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు?
మన జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా ఆలోచించి తీసుకోవాలి. మనం తీసుకున్న నిర్ణయం వల్ల పక్కోడికి ఏ ప్రమాదం ఉండకూడదు. మనం మాత్రం సంతోషంగా ఉంటే చాలు. పక్కోడు జీవితం ఎలా పోయినా పర్వాలేదని జీవించే జీవితం అసలు జీవితం కాదు. దానికి పేరు అసహ్యం. ఆ అసహ్యమైన జీవితాన్నే నువ్విప్పుడు జీవిస్తున్నావు.
బాబు.
ఏ, ఇంకొకసారి నేను నిన్ను కలవకూడదు. పో, పోవయ్యా పోవయ్యా పోవయ్యా. హలో
బాబు నమస్కారం. ఏంటి ఈ కుర్రోడు ఫోన్ కట్ చేస్తున్నాడే? ఏమై ఉంటుంది? రింగ్ వెళుతుంది, కట్ చేస్తున్నాడే. సిగ్నల్ ప్రాబ్లమా లేకపోతే బండి గిండి ఏమైనా తోలుతున్నాడా? సరే, మళ్ళీ ట్రై చేద్దాం. ఇన్నిసార్లు కట్ అవదే. ఒకవేళ ఆయనకి లాస్ట్కి ఒకసారి ట్రై చేద్దాం. అరే.